వాగులో పారదంగిద్దాం.
ఆప్.
కేసు పెడితే పోలీసులు వస్తే పోలీసులు డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
ఆ?
కేసు పెడితే పోలీసులు వస్తే పోలీసులు డబ్బులు జిల్లా పరిషత్ వద్దని పోలీసులు తలపించేవాళ్ళు.
ఆ. <chuckles> ఆ.
నీ చేను అయితే నీ చేను కాడ రానివ్వండి, ఎక్కకుండా.
నమస్కారం సార్, మీ అధికారులందరికీ నమస్కారం. మీరు చే నిన్న చెప్పినందుకు, మా పంటలో వరద ఎక్కకుండా తీసినందుకు మీకు నమస్కారం. మీ అందరికీ, మీ అధికారులకి, మీకు కలెక్టర్ గారికి. మరి మా పంటలు మునగకుండా ఇదే పరిస్థితులు ఇట్టాగే ఇలాగే ఇప్పటికి అప్పటికి కాకుండా ఇప్పటికి కూడా తూములు ఎత్తే అట్టా కట్టలు ఎత్తే మాకు ఆనకట్టలు నష్టం అండి. పంటలు ముప్పై ఎకరాలు మినిమం పోయి వరిచేలుకి ఎక్కువ వరద ఇయ్యాలి. ఈ వర్షానికి వరద పైన చెరువు నుంచి నీళ్ళు వాగుకు వస్తాయండి. వాగు నుంచి ఎక్కేసి అడ్డకట్టల వల్ల నష్టపోయి ఇలా రైతులు ఇబ్బంది చీడలు వేసుకుంటున్నారండి బయటికి. ఆ అడ్డకట్ట ఎప్పుడు కూడా వేయకుండా చేయాలి సార్. మీరు మీరు చేస్తేనే అయ్యిద్ది. మీరు చేసినందుకు మీకు నమస్కారం సార్. యాభై ఎకరాల దాకా వరి పంట ఉంది సార్ దాని పక్కన, అది కూడా పోద్ది ఇప్పటికీ అప్పటికైనా సరే. ఆ తూములు ఎప్పుడు కూడా వేయకూడదు సార్, మాకు నష్టం సార్. రా శోభనాద్రిపురం రైతులకి వేరే దారి ఉంది సార్. ఆ దారిని వదిలిపెట్టి ఈ దారిని అడ్డకట్ట వేయాలని వేస్తున్నారు. దాన్ని అనేది మీరు కొద్దిగా గమనించి చూడాలి సార్. అది కనుక వేస్తే రైతులు మొత్తం నూట యాభై ఎకరం ఉండదు సార్. దాని అమ్మటే మొత్తం పోతుంది సార్ పంట. మీకు నమస్కారం సార్ కలెక్టర్ గారికి.
కలెక్టర్ గారు ధన్యవాదాలండి, మా ఊరు మునగకుండా ఆపినందుకు. మాకు హెల్ప్ చేసి చెప్పగానే హెల్ప్ చేసినందుకు.